ప్రపంచ ఆర్థిక శక్తిగా భారత్ వేగంగా ఎదుగుతోంది. ఐఎంఎఫ్ విడుదల చేసిన తాజా ప్రపంచ ఆర్థిక నివేదిక ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం భారత్ ఈ ఏడాది జపాన్ను వెనక్కి నెట్టి ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అంతరించనుంది. ఐఎంఎఫ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారత నామినల్ జీడిపి మూడు వందల నలభై ఎనిమిది లక్షల కోట్లు చేరుతుందని అంచనా. ఇదే కాలంలో జపాన్ జీడిపి సుమారు మూడు వందల నలభై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు ఉండవచ్చని పేర్కొంది. ఈ స్వల్ప తేడాతో భారత్ జపాన్ను అధిగమించి నాలుగో స్థానానికి ఎగబాకనుంది. ప్రస్తుతం భారత్ ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. భారత్ ప్రస్థానం ఇక్కడతో ఆగదని, రానున్న సంవత్సరాలలో జర్మనీని కూడా అధిగమించి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరిస్తుందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారత జీడిపి ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు ఆరు బిలియన్ డాలర్లకు చేరుతుందని, అదే సమయంలో జర్మనీ జీడిపి ఐదు వేల రెండు వందల యాభై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు ఎనిమిది బిలియన్ డాలర్లుగా ఉంటుందని లెక్కగట్టింది. అంతకు ముందే అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి భారత ఆర్థిక వ్యవస్థ ఐదు ట్రిలియన్ డాలర్ల మార్కును దాటుతుందని కుండ బద్దలు కొట్టింది.